నమస్తే, welcome to editor news. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజీనామా పుకార్లు గుప్పుమన్నాయి. పదకొండేళ్ల తర్వాత ఆయన నాగపూర్లోని స్వయం సేవక్ సంఘ్ కార్యాలయానికి వెళ్లారు. ఈ విషయమే రాజకీయ విశ్లేషకులకు, మీడియా ప్రతినిధులకు చర్చకు తెరతీసింది. ఇప్పుడు మీడియాలో ఎక్కడ చూసినా సెప్టెంబర్ పదిహేడు నాటికి మోదీకి డెబ్బై ఐదేళ్ల వయసు. ఆ రోజు మోదీ ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నారు. అందుకనే సంఘ్ పెద్దలతో చెప్పడానికి ఆయన సంఘ కార్యాలయానికి వెళ్లారని, ఇన్ని నాళ్లు వెళ్ళని మోదీ ఇప్పుడే ఎందుకు వెళ్లాల్సి వచ్చిందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బీజేపీ పెద్దలు మాత్రం అదంతా వట్టిదే అంటూ కొట్టిపారేస్తున్నాయి. కానీ పదకొండేళ్ల తర్వాత సంఘ కార్యాలయానికి వచ్చిన విషయంపై బీజేపీ పెద్దలు స్పష్టత ఇవ్వకపోవడం పైననే రాజకీయ వర్గాల్లో అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. బీజేపీలో డెబ్బై ఐదేళ్ల నిబంధనను గతంలో అమలు చేశారు. ఈ నిబంధన కారణంగా అద్వానీ, మురళీ మనోహర్ జోషి, వెంకయ్య నాయుడు వంటి పెద్దలను ఇంటికి పరిమితం చేశారు. అదే నిబంధనను మోదీకి అమలు చేస్తారా అన్న ప్రశ్నలు కొంతకాలంగా అక్కడక్కడ వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు ముందే అమిత్ షా బీజేపీ డెబ్బై ఐదు ఏళ్లు పైబడిన అభ్యర్థులను నిలబెట్టకూడదని నిర్ణయించిందని పేర్కొన్నారు. డెబ్బై ఐదేళ్లు పైబడిన ఎవరికీ టికెట్లు ఇవ్వలేదు, ఇది పార్టీ నిర్ణయం అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో అమిత్ షా ది వీక్తో పార్టీ నిబంధనను చెప్పేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంటరీ బోర్డు సమావేశంలో గెలుపుకు ప్రాధాన్యత ఇవ్వడానికి డెబ్బై ఐదేళ్లు పైబడిన అభ్యర్థులకు సీట్లు నిరాకరించడం వంటి విధానాలను త్యాగం చేయడానికి బీజేపీ నాయకత్వం సిద్ధంగా ఉందని పార్టీ పార్లమెంటరీ బోర్డు కూడా పార్టీకి నివేదించింది. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటు ఎన్నికల సమయం ఆసన్నమయ్యే నాటికి అమిత్ షా తన వైఖరిని మార్చుకున్నారు. బీజేపీ రాజ్యాంగంలో అలాంటి నిబంధన లేదని, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మోదీ దేశాన్ని నడిపిస్తారని, రాబోయే ఎన్నికలకు కూడా మోదీ నాయకత్వం వహిస్తారనే విషయాన్ని నేను స్పష్టం చేయాలనుకుంటున్నాను అని మీడియా ఎదుట స్పష్టం చేశారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఆయనకు డెబ్బై ఐదేళ్లు వస్తాయి. అయితే మోదీ ఎట్టి పరిస్థితుల్లోనూ రిటైర్ అయ్యే అవకాశం ఉండదని బీజేపీ వర్గాలు గట్టి నమ్మకం ఉంది. మోదీ లేని నాయకత్వాన్ని అంగీకరించే అవకాశం ఉండదు. పార్టీ కోరిన మేరకు ఆయనకు డెబ్బై ఐదేళ్ల నిబంధన నుంచి మినహాయింపు లభించడం సహజమే. కానీ అప్పటి వరకు ఆయన రిటైర్మెంటుపై రాజకీయ వర్గాల్లో చర్చలు కొనసాగుతూనే ఉంటాయని చెప్పక తప్పదు. మోదీ అసలే సంఘ్ పరివారం నుంచి ఎదిగిన నాయకుడు. క్రమశిక్షణకు, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడిన నాయకుడు. పార్టీలో ఎవరు చెప్పినా వినకుండా పదవి నుంచి తప్పుకుంటే ఆయన వారసుడు ఎవరనేది కూడా చర్చగా మారింది. ఇప్పటి వరకు బంధాలు బాంధవ్యాలకు దూరంగా ఉన్నటువంటి వాజ్పేయి మోదీని ప్రధానమంత్రి పదవికి సంఘ్ పరివార్ ఎంపిక చేసింది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో అయితే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంఘ్ పరివార్ నుంచి వచ్చిన నాయకుడు. అతను కూడా బంధాలు బాంధవ్యాలకు దూరంగా ఉన్న నాయకుడే. కాబట్టి యోగికి ప్రధానమంత్రి పీఠం దక్కే అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.